Telangana రాష్ట్రంలో జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ పార్టీలు రెడ్డి అభ్యర్థులకు సీట్లు కేటాయించాయని, అదే బడుగు బలహీన వర్గాలకు ఎందుకు కేటాయించలేదని ధర్మ సమాజ్ పార్టీ నాయకులు ప్రశ్నించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ధర్మ సమాజ్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి జ్యోతితో కలిసి మాట్లాడారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన జ్యోతిని ధర్మ సమాజ్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగిందన్నారు. మేధావులైన పట్టభద్రులు ఆలోచించి బడుగు బలహీన వర్గాలకు చెందిన జ్యోతికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు. కాగా తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే నిరుద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్సీ అభ్యర్థి జ్యోతి తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి రవిబాబు, జిల్లా నాయకులు బుగ్గ రాజు, ప్రసన్న, ఎల్లన్న, సతీష్, అనిల్, డిఎస్యు జిల్లా నాయకులు యాదగిరి పాల్గొన్నారు.
ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ధర్మ సమాజ్ పార్టీ నుంచి ఎమ్మెల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీలో ఉన్నాను. విద్య, వైద్యం, ఉపాధి మీద ధర్మ సమాజ్ పార్టీ నుంచి వంద శాతం నేను మాట్లాడడానికి, మీ ముందు మీకోసం మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ ఓటు తొమ్మిది నంబర్ మీద వేసి మొదటి ప్రాధాన్యత ఓటుగా వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. జై భీమ్.
ఇప్పటికీ కూడా నిస్సిగ్గుగా రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ రాజ్యాంగానికి అనుకూలమైన శక్తులుగా నటిస్తూనే రాజ్యాంగం ఆదేశించినటువంటి ప్రకారం అంతస్తులోనూ హోదాలోనూ సమానత్వాన్ని ప్రదర్శించాలి, ఇది భారత రాజ్యాంగం ప్రియాంబులు చెబుతున్నప్పుడు క్రమంలో మరి అట్లాంటి పరిస్థితుల్లో కులగణన చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ కులగణనలో మెజారిటీ ప్రజలైనటువంటి బీసీలు, మెజారిటీ ప్రజలైనటువంటి ఎస్సీ ఎస్టీలు కలిపితే తొంభై శాతానికి పైగా ఉన్నటువంటి అణగారిన వర్గాలున్న ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక బలిసిన రెడ్డికి, ప్రజల పేదల రక్తం తాగినటువంటి ఒక రెడ్డికి టికెట్ ఇచ్చి మళ్ళీ ఇది రెడ్ల రాజ్యమే అని చెప్పి నిరూపించబోతున్నాడు రేవంత్ రెడ్డి. అదేవిధంగా మేము పేద బలహీన వర్గాల పక్షాన ఉంటామని సోకాళ్ళు మాటలు మాట్లాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఒక అతిపెద్ద వ్యాపారస్తుడికి, అతిపెద్ద కాంట్రాక్టర్కి, ఆ అంజిరెడ్డి గారికి కూడా టికెట్ ఇవ్వడం అంటే ఇంత పెద్ద జనాభా కలిగినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్దల సభలకు పంపించడానికి అణగారిన వర్గాలు పనికిరారా అని నేను అడుగుతున్నాను ఈ బీజేపీని, కాంగ్రెస్ పార్టీని.